ఆన్లైన్లో DSC సాధన గ్రాండ్ Test Series రాయదలిచిన వారికి ఓల్డ్ స్టూడెంట్స్కి కూపన్ కోడ్ యాక్టివేట్ చేయడం జరిగింది. జూన్ 26 మరియు 27 తేదీలలో కేవలం 1000 రూపాయలతోనే రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. కూపన్ కోడ్తో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడగలరు. లేదా 9848661318 నెంబర్కు కాల్ చేయగలరు. ఆన్లైన్లో DSC సాధన గ్రాండ్ Test Series రాయదలిచిన వారికి ఓల్డ్ స్టూడెంట్స్కి కూపన్ కోడ్ యాక్టివేట్ చేయడం జరిగింది. జూన్ 26 మరియు 27 తేదీలలో కేవలం 1000 రూపాయలతోనే రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. కూపన్ కోడ్తో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడగలరు. లేదా 9848661318 నెంబర్కు కాల్ చేయగలరు.